Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలనేది కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఇంత పర్ఫెక్ట్గా ఎలా రావాలో, స్టిచ్చింగ్ చెస్ట్ పెద్దగా ఉన్న వారి కోసం ఎలా కుట్టాలనేది ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే నేను ఓన్లీ 3 మినిట్స్లోనే మీకు అర్థమయ్యేలాగానైతే చూపిస్తున్నాను. ఒకసారి చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బ్లౌజ్ని అటాచ్ చేసేసుకోవాలి, ఓకేనా? అయితే ఈ బ్లౌజ్కి సంబంధించిన ప్రతి వీడియో మన ఛానల్ ఉంది, చెక్ చేయండి. ఇది నెక్ అనేది తిరలా మరలా వేసాను అన్నమాట, ఎందుకంటే బ్యాక్ డిజైన్ నెక్ పెట్టాను కాబట్టి ఇంతే. ఇలా కూడా బాగానే ఉంటుంది. ఇలాంటి డిజైన్ బ్లౌజులు ఇలా కుట్టినప్పుడే బాగుంటుంది అన్నమాట. మీకు క్లాత్ అనేది మందం ఉంది కాబట్టి నేను క్యాన్వాసర్ వేయలేదు. కొద్దిగా దలసరిగా పలస కుట్టే మాత్రం కంపల్సరీ క్యాన్వాసర్ పేపర్ అనేది పెట్టండి, అప్పుడు నీట్గా ఉంటుంది, ఓకేనా? చూపించినట్టుగా రెండు కూడా ఇలా కట్ చేసేసుకోండి, ఓకేనా? అక్కడక్కడ మనం కుట్టేసిన కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే గుర్తు పెట్టుకోండి, మనం వేసిన కుట్టుకి మాత్రము కత్తెర పడకుండా మెల్లగా కట్ చేసుకోండి. మంచిగా నెక్ అనేది మంచిగా తిరుగుతుంది అనమాట. ఒకసారి లైనింగ్ క్లాత్ని అటువైపు మొత్తము ఖర్చు మొత్తము లైనింగ్ క్లాత్ వైపు తోసేసుకుంటూ మంచిగా లైనింగ్ క్లాత్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకొని ఇట్లా మంచిగా నీట్గా పెట్టేసుకొని నెక్ మీద ఒక్కటి టాప్ స్టిచ్ అనేది మంచిగా నీట్గా అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి, అంతే, ఓకేనా? కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ని లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని రెండింటిని మంచిగా అటాచ్ చేసేసేయండి చూపించినట్టుగా, ఓకేనా? ఈ వీడియోకి సంబంధించి కటింగ్ వీడియో కూడా మన ఛానల్ ఉంది, సో చెక్ చేయండి, ఓకేనా? ఇలా నీట్గా అటాచ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోండి. రెండు కూడా అలాగే చేసేసుకోవడమే, ఓకేనా ఫ్రెండ్స్? ఇది కూడా అదే విధంగా కుట్టేసుకోవడమే. సింపుల్ అండ్ ఈజీ ఫ్రెండ్స్, ఎంత అంటే అంత చాలా సింపుల్ అన్నమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు యూజ్ అవుతుందని మాత్రమే నేను రెండు కూడా చూపిస్తున్నాను, ఓకేనా? అదండి, అంతే. ఇంకా దీన్ని కూడా ఎక్స్ట్రా నాకు నీట్గా కట్ చేసుకోండి. క్లాత్ని కట్ చేసేసుకొని నీట్గా ఇక మనం అయిపోయిందండి, అంతే. నాకు కొద్దిగా సర్ది జ్వరం వచ్చింది, దానివల్ల నేను ఇన్ని రోజులు వీడియో పెట్టట్లేదు. నా వాయిస్ అస్సలు బాగాలేదు ఇప్పటికీ కూడా, అయినా తప్పదు అని పెడుతున్నాను. ఇదండి, చూసుకోండి. ఇలా ఇది కొద్ది కరువు అనేది తిప్పేసుకోండి. చూసారా, ఇంట్లో కరువు తిప్పేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. చూసారా, ఒక్క డాట్కే అలా మెయిన్ డాట్కే ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఉక్సులపై వైపు కూడా డాట్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఆమ్ హోల్ నుంచి కూడా మంచిగా నీట్గా డాట్ అనేది వేసేసుకోండి, ఓకే, అంతే.
ఇలా చూపించినట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. 3 మినిట్స్లోనే మీరు నీట్గా స్టిచ్చింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ ఈజీగా నేర్చుకుంటారు. ఇది 4 డాట్స్ అన్నమాట, వేసేసుకోండి. ఓకేనా? ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.